టెంపుల్కి అయితే వచ్చేసామండి. దర్శనం అయితే చేసుకుని బాలాంజనేయ స్వామి వారి గుడికి అయితే వెళ్ళామండి. అక్కడ రెండో పాదం అయితే ఉంటుందండి స్వామివారిది. అక్కడ ఇలా ఒక రాయి ఉంటుందండి, దాంట్లో హుక్ ఉండేది. ఆ హుక్ని బేస్ చేసుకుని టవల్తో దాన్ని లిఫ్ట్ చేసేవాళ్ళండి. ఇప్పుడు ఆ రాయి అయితే చాలా అరుగుదలకు వచ్చేసిందండి, చాలా చిన్నగా ఉంది ఇప్పుడు. మేము ఇంకా కాళ్ళే కడుక్కుని బాలాంజనేయ స్వామి వారి దర్శనానికి అయితే వెళ్తున్నామండి. ఇప్పుడు ఒక సీరియల్ యాక్టర్ అయితే మీకు కనిపిస్తారు చూడండి. చూసారా అండి, డబల్ యాక్షన్ అన్నట్టు వీడియో తీస్తున్నానని పోస్ట్ చేంజ్ చేసేస్తుంది. ప్రదక్షిణం అయితే స్టార్ట్ చేసామండి. స్వామివారి టెంపుల్ బ్యాక్ సైడ్ వాల్కి 1 రూపీ కాయిన్స్ అయితే అతికిస్తున్నారండి. ఏంటనంటే మన కోరికను మనసులో చెప్పుకుని ఆ కాయిన్ అయితే ఆ వాల్ మీద స్టిక్ చేయాలండి. అది స్టిక్ అయితే కనుక మన కోరికలు అయితే నెరవేరుతాయని అక్కడ నమ్మకం అంటండి. మా సీరియల్ యాక్టర్ అయితే ట్రై చేసిందండి. సీరియల్ యాక్టర్ అంటే ఎవరు అనుకుంటారేమో, మా వదినేనండి, ఊరికే అలా అంటున్నాను. కామెడీ ఏంటంటే కొంతమంది ఆ నెరలు ఉంటాయి కదండి, రాయి నెరలు, అట్లా పెట్టేసి వెళ్ళిపోతున్నారండి. కొంతమంది ఓపిక ట్రై చేస్తున్నారండి. మా వదిన కూడా అలాగే ట్రై చేసింది, అది స్టిక్ అయిందండి. ఇది అయ్యాక ఇంకా స్వామివారి దర్శనం అయితే చేసుకున్నామండి. మీకు కూడా చూపించడానికి ట్రై చేశాను, మీరు కూడా చూడండి. అలాగే స్వామివారి రెండో పాదం కూడా చూపిస్తానండి ఇదే వీడియోలో. ఈ టెంపుల్కి ఒక స్టోరీ అయితే ఉందండి, మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్లో తెలపండి. లేదు అనుకుంటే నా నెక్స్ట్ వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. Thank you for watching.